పీకి పడదొబ్బుతున్నారు ఉద్యోగాలు. ఉద్యోగాలు ఎక్కడొస్తున్నాయి? ఇవాళ కూడా తీసేశారు ఫైబర్ నెట్లో. పద్నాలుగు వేల మందిని వైన్ షాపుల్లో పనిచేసే వాళ్ళని తీసేశారా? పద్నాలుగు వేల మంది, పద్నాలుగు వేల కుటుంబాలు. రెండు లక్షల మందికి డిఎస్సి ఇస్తానన్నారా? మెగా డిఎస్సి రెండు లక్షల కుటుంబాలు మేము అడ్రస్ చేస్తాం, రెండు లక్షల మంది ఆస్పిరెంట్స్ ఉంటే మీరు పదహారు వేలు ఎట్టిస్తారని మనల్ని అన్నారా? మేము మెగా డిఎస్సి ఇస్తామన్నారా? వచ్చి పదహారు వేల పోస్టింగ్స్ అన్నారా? ఇప్పుడు ఏం చేశారు? తీరా చూస్తే రెండు వేలకి ఇచ్చారు. ఈ రెండు లక్షల కుటుంబాలని మోసం చేశారు. ఈ రెండు లక్షల కుటుంబాల్లో ఉద్యోగం ఇచ్చినాడు తప్ప రెండు వేల మంది తప్పితే ఒక్కడు కూడా ఓటేయడు వీళ్ళకి రేపు.
ఏందన్నా టూ ల్యాక్స్కి టూ థౌజండ్కి వన్ పర్సెంట్ కదా.
ఆ, మరి అదేగా టూ ల్యాక్స్ ఆస్పిరెంట్స్ ఉన్నారని చెప్పి మన మీద రెచ్చగొట్టారు.
టెన్ పర్సెంట్ కూడా ఇవ్వలేదు, వన్ పర్సెంట్ ఇచ్చారు.
ఆ, మరి మనం పదహారు వేలు ఇచ్చాము. మైన్ మైనర్ డిఎస్సి అంటున్నారు. పదహారు వేలు ఇస్తే పోనీ నువ్వు అప్పుడు నువ్వు మెగా డిఎస్సి అయితే ఎన్ని వేలు ఇవ్వాలి? పోనీ కనీసం ఆ లక్షన్న ఇవ్వాలిగా.
నా- నానో చంద్రబాబు నాయుడు అన్న, నారా చంద్రబాబు నాయుడు కాదు.
ఆ, అది కాదు. సి మీరు వాలంటీర్లు కళ్ళ ముందు కనపడుతుందిగా. మీ అమ్మ ఉగాది రోజు నుంచుని మీకు పదివేలు ఇస్తామన్నారు. నాలుగు సంవత్సరాలు తిట్టారు. వెన్నుపోటు పొడవాలని ఫిక్స్ అయ్యారు. నమ్మించాలని ఫిక్స్ అయ్యారు. నాలుగో సంవత్సరంలో ఏమన్నారు? ఎలక్షన్కి ముందు మేము పదివేలు ఇస్తాము మీకు, అసలు మీకు ఇది సరిపోదు అన్నారు. వచ్చి ఏం చేశారు? ఎంత దారుణమైన వెన్నుపోటు అది. రెండు లక్షల మంది ఉన్నారు. పాపం జగన్ ఇచ్చినా పదివేలు వస్తాయంటే సహజంగా ఆశపడే వాళ్ళు ఉంటారు. అందులో వికలాంగులు ఉన్నారు, చదువు రాని వాళ్ళు ఉన్నారు, లేడీస్ ఉన్నారు. వాళ్ళకి ఏ అవసరాలు ఉంటాయి.
భాస్కర్ అన్న, పోనీలే అన్న.
ఆ?
చూడు, పదివేల కోసం కక్కుర్తి పడ్డారు. ఇప్పుడు వాడు మొత్తం ఎత్తి దిగి అసలు లాస్ట్ గవర్నమెంట్లో మీకు రెన్యువల్ పెట్టలేదు, అందుకని అసలు కనీసం దాని జీవో లేదు మీ దాని మీద, దాన్ని మేము రెన్యువల్ చేయలేము అని అన్నారు.
ఉమ్.
దాన్ని నమ్ముతున్నారు. వాళ్ళకేం బాధ, మనకేం లేదు.
బ్రో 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 అది చాలా పెద్ద మోసం జరిగింది bro.
ఉమ్, మనకేం లేదు.
Bro E V M fraud bro అదంతా. పబ్లిక్ మనకి forty percent forty percent share ఉంది బ్రో.
ఒక్క నిమిషం బాస్, నువ్వు మళ్ళీ ఏదో టాపిక్లో వెళ్తున్నావు.
ఆ, అది సో ఓకే, మేమేం అనట్లేదు.
ఆ, చెప్పండి.
బ- బ- బంగారు రాజు, వాళ్ళకి లేని బాధ మనకెందుకు అంటే, ఎస్ మరి అమాయకులు మోసపోయారు, ఏం చేద్దాం? మోసపోయారు, పద్నాలుగులో మోసపోయారు, పంతొమ్మిదిలో తెలుసుకున్నారు, మళ్ళీ ఒకసారి మోసపోయారు.
ఏ- ఏదో
మనకేం కొత్తగా ఓటర్లు రారు కదా. మేము తప్పు చేసామని వెనక్కి వచ్చినప్పుడు డెఫినెట్గా మరి వాళ్ళని మనం హక్కును చేర్చుకోవాలి. కొత్తగా ఓటర్లు ఏం రారు కదా, ఇదే ఓటర్లు తప్పు తెలుసుకుని మన వైపుకి రావాల్సి ఉంది.
అనుభవించింది.
వచ్చేస్తారు, చాలా స్పీడ్గా వచ్చేస్తారు.
మోసం పోలేదు, మో- మోసం చేశారు వాళ్ళు.
చేశారు, అదే నేను అంటున్నా.
ఉమ్, ఈ ఎవరు నాయకులు వాళ్ళని కాదు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని మోసం చేశారు.
ఎస్, ఇప్పుడు కరెక్ట్ పాయింట్ చెప్పావు.
ఒక పక్క తింటా.
విషయం ఏంటంటే ఈ ముప్పై నలభై ఏళ్ళలో ఈ దేశ చరిత్రలో నాయకులు ప్రజలను ఓటర్లను మోసం చేయటం చూశా కానీ ఫస్ట్ టైం ఒక నాయకుడు మోసపోవటం చూశా, లేకపోతే మోసం చేయటం చూశా ప్రజలు. ఎందుకంటే మీ కళ్ళ ముందు మీ అకౌంట్లో పడి, మీ కళ్ళ ముందు కనపడి, మీ గ్రామాల్లో అభివృద్ధి కనపడింది. ఫ్యాన్కి లైట్కి తికానా లేని ప్రభుత్వ భవనాల్లో, పంచాయతీ కార్యాలయాల్లో అద్భుతమైన మీకు infrastructure, man power, citizen services అన్ని మీ ఊరికి వచ్చినాయి. మీ ఊళ్ళో ఇళ్ళ పట్టాలు వచ్చినాయి. కళ్ళ ముందు మీ మీ స్కూల్ రూపురేఖలు మారిపోయినాయి. మీ ముత్తాతలు కట్టినప్పుడు స్కూళ్ళు అరకొరా సౌకర్యాలతో ఉంటే వాటిని రూపురేఖలు కంప్లీట్గా మార్చి పడదొబ్బి ఇప్పుడు లేటెస్ట్ ఎట్లా ఎక్కడ ప్రైవేట్ స్కూల్ ఎలా ఉన్నాయో అలా చేశాడు కదరా. మీ కళ్ళతో పాటు.
ఈ ఈ ఒక్క విషయం ఇక్కడ బ్రేక్ ఇస్తాను, ఒక్క నిమిషం చెప్పాలి.
చెప్పు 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 చెప్పు.
ఈ స్కూల్స్ నేను మొన్నంతా తిరుగుతున్నాను అనమాట. జనరల్గా దగ్గర దగ్గర ఇప్పుడు పది నెలలు అయిందా సరిగ్గా మెయింటెనెన్స్ లేక ఇది లేక ఆల్మోస్ట్ ఆ రోడ్డు పక్కన ఉన్న దుమ్ము, ఆ- ఆ మామూలుగా ఈ గోడలకు బొమ్మలన్నీ పెయింట్ వేసి ఉంటారు కదా, ఈ ఆ యూస్ఫుల్ ఉండే బొమ్మలు, ఆ పిల్లలకు కావాల్సినవి అన్ని అక్కడ రాసి స్టేట్మెంట్స్ రాసి బొమ్మలు అనేసి అవన్నీ దుమ్ము పట్టిపోయినాయి, ఇది పట్టిపోయినాయి.
కొటేషన్స్ అన్ని రాసుంటారుగా. ఉమ్.
రాసి పెట్టుకోని చెప్తున్నాను నేను, ఖచ్చితంగా వీడియోస్ తీసుకొని వస్తా. అవి నెక్స్ట్ ఇయర్కి హాఫ్ కల్లా అవి ఏ షేప్లో ఉంటాయి చూడు. నిల్ మెయింటెనెన్స్.
అన్నా ఈయన లేదు లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు ఈయన అడిగా, అన్నా నువ్వు ఊర్లో అటు ఇటు తిరుగుతూ ఉంటావు కదా మీ ఊరు దగ్గర, కొంచెం మీ ఊర్లో జరిగినవి అన్ని తీసుకొచ్చి ఒకసారి ఏమన్నా ఒక ట్వీట్ ఏమన్నా అంటే రెండు వేల ఇరవై రెండులోనో రెండు ఇరవై మూడులోనో చెప్పాడు అది వేస్తా అని. దాని గురించి నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు ఎదురు చూశాను. ఇంకోసారి నేను అయ్యి తీసుకొచ్చి చేస్తాను అన్నావు అనుకో, బంతి పువ్వు పగిలిపోద్ది.
చేశాను కదా నేను అప్పుడు తీసుకొని వచ్చి కొన్ని.
నేను
యాడేసావు ఆపయ్యా, చెప్తావు నువ్వు ఇంకా నీళ్ళు.
నేను భాస్కర్ అన్న.
ఇంకా ఇంకా ఆడాడో ఉంటే ఆ భాస్కర్ అని నేను అయ్యాం వాళ్ళ ఊరి దగ్గర జరిగి తీసుకొచ్చి ఒక కనీసం ఆ ట్వీట్ అని వేసాడు.
బ్రో పక్కెళ్ళొచ్చా ఆయన పిలిచారా?
ఆ, నే- లేదు భాస్కర్ అన్న, నేనే పిలిచా.
ఏ?
మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడుతున్నారు కదన్నా.
ఇని- ఆహా, ఇని విని విన్నట్టే.
అది సో వీళ్ళు ఏమైందంటే మొన్న ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినాయి కదా, మనం గొప్పగా చేసాం మనం చెప్పుకోవట్లేదని వీళ్ళు ఒకటే రుద్దుతున్నారు అనమాట. సో వీళ్ళు రాకముందే అకాడమిక్స్ స్టార్ట్ అయినాయి. వీళ్ళకి అసలు సిగ్గు అనిపించట్లేదేమో, లాస్ట్ గవర్నమెంట్ తీసుకున్న దాని వల్ల పెరిగింది, దాన్ని మనం కోటాలో ఎట్టేసుకుంటాం. ఇది ఏది సిగ్గు లేకుండా ఏ, మన గొప్పే ఇది పెరిగింది మనం చెప్పుకోవాలంట టీడీపీ హ్యాండిల్స్. అంత అంత దిక్కుమాలినతనంగా ఉన్నారు వాళ్ళు.
ఉమ్, ఆ బొబ్బిలి రాజా ఇందాక మనం మళ్ళీ మనం బ్యాక్ సబ్జెక్ట్కి వెళ్దాం అన్నాడు బిఎస్ఆర్ చెప్పిన పాయింటే కానీ జగన్మోహన్ రెడ్డి బాధపడింది ఎక్కడో మీకు తెలుసా? ఎలక్షన్ అయిన తర్వాత నేను ఒక రకంగా కార్యకర్తలకి న్యాయం చేయలేకపోయాను.
ఈ.
ప్రతి రూపాయి సేవ్ చేసి ప్రజల్ని చంటి బిడ్డలాగా చూసుకున్నాను. కోవిడ్ ఉన్నా ఎన్ని చేసినా మ్యాక్సిమం కరప్షన్ ఎరాడికేట్ చేశాను.
అది ప్రతి క్షణం చంటి బిడ్డలాగా చూసుకుంటే నన్ను ఎందుకు ఆదరించలేదనే దాని మీద ఎక్కువ బాధపడ్డాడు. నాకు ఒక తెలిసిన ఆయన నాకు చెప్పాడు.
ఇంకా అదన్నా ఇలాంటి వాళ్ళని సొంత పార్టీ నాయకులను దూరం చేసుకున్నాడు, క్యాడర్ని దూరం చేసుకున్నాడు.
అక్కడ స్ప-
ఇలాంటి బేవర్స్ గాళ్ళని నమ్మి వీళ్ళ అంటే వీళ్ళ కోసం, వీళ్ళ బాగు వీళ్ళ బాగుపడడం కోసం.
ఏదో జనాల్ని పైకి తీసుకురావాలి.
ప్రభుత్వం మీద దృష్టి ఎక్కువ పెట్టాడు. పార్టీని కొంచెం లైట్ తీసుకున్నాడు. అండ్ ఆల్టర్నేటివ్ కూడా ఆయన పెట్టలా. ఇప్పుడు నిన్నో నన్నో ఇంకొకళ్ళో ఎవరినో ఒకరిని పార్టీ మొత్తం మీరు బలోపేతం చేసే కార్యక్రమం మీరు చూసుకోండి అని అసైన్ చేయలే. అది మైనస్ అయిపోయింది బాగా. But now he was doing ఆ వర్క్ చేస్తున్నారు. మంచి రిజల్ట్స్ డెఫినెట్గా వస్తాయి కమింగ్ వన్ ఇయర్లోనే. ఇంకేంటి విశేషాలు? సరే, సీరియస్ డిస్కషన్ ఎందుకులే, ఫన్ చేసుకోండి. మీ అసలే ఫన్ స్పేస్లు. రండి అమ్మా రండి, ఫన్నర్స్ అంతా పైకి రండి.
హలో అన్న, భాస్కర్ అన్న.